Bigg Boss season 4 మరోసారి బిగ్ బాస్ సీజన్ 7కి క్రాస్ చేసిందనే సంగతి అందరికీ తెలిసిందే. కానీ అందులో ఎలా అయితే సోహెల్ మనీ పట్టుకుని బయటకు వచ్చేసారో, ఇక బిగ్ బాస్ సీజన్ 7 హౌస్లో కూడా అదే జరగబోతుంది అంటూ చాలామంది అనాలిసిస్ ద్వారా తెలియజేస్తున్నారు. అయితే బిగ్ బాస్ సీజన్ 7 రేటింగ్ అయితే టాప్ రేటింగ్తో దూసుకువెళ్లడంతో పాటు కంటెస్టెంట్స్ ఇప్పటికీ తమ ఫన్ యాక్టివిటీస్తో బిగ్ బాస్ సీజన్ 7లో అలరించడానికి సిద్ధమైపోయారు. నిన్న బిగ్ బాస్ హౌస్లో రెండు ఫన్ యాక్టివిటీస్ జరిగినట్టుగా తెలుస్తుంది. ఒకటి ముసుగులో దొంగను గుర్తుపట్టాలి అంటూ ముసుగు వేసుకున్న కంటెస్టెంట్ని మరో కంటెస్టెంట్ కొడుతూ ఉంటాడు. అయితే ఆ కొట్టిన కంటెస్టెంట్ ఎవరు అనేది చెప్పాల్సి ఉంటుంది. ఇక ఆ తరువాత కంటెస్టెంట్స్ని ఇమిటేట్ చేయాల్సి ఉంటుంది. ఒక కంటెస్టెంట్ వాయిస్ని మరో కంటెస్టెంట్ ఇమిటేట్ చేస్తూ ఉంటే ఆ కంటెస్టెంట్ ఫన్గా యాక్టివిటీస్ని ఫాలో అప్ చేయాల్సి ఉంటుంది. అయితే ఆరుగురు కంటెస్టెంట్స్ని ఒక్కొక్క కంటెస్టెంట్ ఒక్కొక్కరిని ఇమిటేట్ చేస్తూ ఉంటారు. ఈ టాస్క్లో భాగంగా అర్జున్ అంబాటి విజేతగా నిలిచినట్టు బిగ్ బాస్ అనౌన్స్ చేశారు. ఇక గ్రాండ్ ఫినాలే కోసం అన్ని సిద్ధమైపోయాయి. మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉంటుంది టాప్ 6 కంటెస్టెంట్స్ ఉండటంతో అనుకున్నారు. కానీ ఈ రోజు శుక్రవారం, ఇప్పటి వరకు మిడ్ వీక్ ఎలిమినేషన్ జరగలేదు. మరో గంటలో గ్రాండ్ ఫినాలే స్టేజ్ కూడా సిద్ధమైపోయి అక్కినేని నాగార్జున గారు గ్రాండ్ ఫినాలే మొదటి షూటింగ్ని కూడా ప్రారంభించడానికి సిద్ధమైపోయారు. అయితే ఈసారి ఎక్స్ కంటెస్టెంట్స్ అలానే ఫ్యామిలీ మెంబర్స్ తప్ప ఎటువంటి అవుట్ సైడ్ ఆడియన్స్ కూడా గ్రాండ్ ఫినాలేకి అటెండ్ కావట్లేదు. ఇక గ్రాండ్ ఫినాలే స్టేజ్ అయితే కలర్ఫుల్గా సిద్ధమైపోయింది. కంటెస్టెంట్స్ కొంతమంది డాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తూ మరికొంతమంది సెలబ్రిటీస్ హౌస్లోకి వెళ్ళి ఉన్న కంటెస్టెంట్స్ని బయటకు తీసుకురావాలి. అయితే ప్రస్తుతం టాప్ 6 కంటెస్టెంట్స్ ఉన్నారు. కానీ ప్రతి సీజన్లో టాప్ 5 కంటెస్టెంట్స్ మాత్రమే గ్రాండ్ ఫినాలే స్టేజ్ పైకి వస్తారు. ఈ సీజన్ అంతా అక్కినేని నాగార్జున గారు చెప్పినట్టు ఉల్టా పల్టా కావడంతో మేబీ టాప్ 6 కంటెస్టెంట్స్ ఉంటారేమో, లేకపోతే టాప్ 6 కంటెస్టెంట్స్లో ఒకరిని మనీ తీసుకొని బయటికి రమ్మంటారు. ఏదైనా జరగచ్చు. కానీ ఆ డబ్బులు తీసుకొని బయటికి వచ్చే కంటెస్టెంట్ ఎవరా అంటూ ఆసక్తిగా మారింది. కానీ బిగ్ బాస్ కంటెస్టెంట్స్కు ఇంకా బయటికి రాలేదు. ఎటువంటి గ్రాండ్ ఫినాలే స్టార్ట్ అవ్వకముందు కంటెస్టెంట్స్ మనీ తీసుకొని బయటికి వస్తారు అనే ఎస్టిమేషన్ కాస్త రాంగే అయి ఉండొచ్చు. కాకపోతే ఆ ఎస్టిమేషన్ జరుగుతుంది. బిగ్ బాస్ సీజన్ 4ని మించిన టాప్ రేటింగ్తో బిగ్ బాస్ 7 దూసుకు వెళ్తుంది. ఇక టాప్ రేటింగ్తో పాటుగా ప్రస్తుతం ఇక one of the best season ఇదే అంటూ కూడా టాక్ వినిపిస్తుంది. అక్కినేని నాగార్జున గారు గ్రాండ్ ఫినాలే స్టేజ్ పైన బిగ్ బాస్ సీజన్ 7 ఎంత హిట్ అయిందో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారట. ఇక బిగ్ బాస్ సీజన్ 7 హౌస్లో ఇక ఓటింగ్ విషయానికి వస్తే పల్లవి ప్రశాంత్ టాప్ ఓటింగ్లో ఉన్నారు. తర్వాత అమర్దీప్, శివాజీ గారు. ఇక కోట్లలో వీళ్ళకి ఓట్లు పడ్డాయట. మరి ఎవరు విజేత అవుతారో కామెంట్.